మేము పోతా ఉంటే ఆడకు పోయేది కదా, వస్తుంది కదా. ఇంకా 10 మంది నిన్న ఉన్నారమ్మా, 25 మంది దాకున్నా.
కానీ వెనక్కి కానీ.
అన్నా మీరు మధ్యలో ఉంటారు.
జిందాబాద్ మధ్యాహ్న భోజన కార్మికుల యూనియన్ కార్మికుల జిందాబాద్ CITU కార్మికుల జిందాబాద్ CITU. చెల్లించాలి,
మాకు
చెల్లించాలి జూలై ఆగస్టు నెల బిల్లులను చెల్లించాలి. జూలై ఆగస్టు నెల బిల్లులను ఇవ్వాలి. ప్రతి నెల వేతనాలు బిల్లులు చెల్లించాలి. ప్రతి నెల వేతనాలు బిల్లులు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ప్రతి నెల వేతనాల బిల్లులు చెల్లించాలి. చెల్లించాలి. ప్రతి నెల వేతనాలు బిల్లులు బియ్యం స్కూళ్ళ వద్దకే పంపించాలి. బియ్యం స్కూల్ వద్దనే పంపిణీ చేయాలి. బియ్యం స్కూల్ వద్దనే పంపిణీ చేయాలి. వెంటనే చెల్లించాలి జూలై ఆగస్టు నెల వేతనాలు బిల్లులు. స్కూల్లో ఇచ్చిన ఉపాధ్యాయులు బిల్లులకు లాగిన్లో వాడి తేడాలు సరిచేయాలి. సరిచేయాలి. వేతనాలను ఇవ్వాలి. పెంచిన మెనూ ఛార్జీలు వెంటనే ఇవ్వాలి. పెంచిన మెనూ ఛార్జీలు వెంటనే ఇవ్వాలి. ప్రతి నెల వేతనాలు బిల్లులను ఇవ్వాలి. జూలై ఆగస్టు నెల బిల్లులు వెంటనే ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు.
మా చూడండి అమ్మా, మా చూడండి అమ్మా, అట్టే ఉండండి ఒక నిమిషం.
ఎదురేందా ఇది?
ఇప్పుడు వస్తుంది, అట్టే ఉండండి ఒక నిమిషం.
అయ్యో బండ ఏం చెప్తున్నారు, వీళ్ళకి రాలేదు.
హెడ్ మాస్టర్స్కి మెసేజ్ వచ్చిందని వాళ్ళు మాకు చెప్తున్నారు.
మా బాగున్నారా?
ఇంకా ఇలా అకౌంట్లో పడలా. వీళ్ళది మామూలుగా ప్రొసీజర్ ఎట్లా అవుతుందంటే, ఈ నుంచి మనం పైకి మేము పెడతాం కదా ముందు. మేము పెట్టిన తర్వాత మన DO వాళ్ళు ఏం చేస్తారంటే, DO office వాళ్ళు మళ్ళీ పైకి పంపిస్తారు.
ఫోన్ చేయాలా?
అది 2 వెహికల్స్ వస్తాయి.
ఫోన్ చేయాలా?
ప్రొసీజర్ అయితే జరుగుతుంది, తొందరగా పడదు.
సార్ తొందరలో అంటే ఎట్లా సార్? మాకు దీన్ని పెట్టుకునే మేము వచ్చి బిల్లు మేమే పెట్టాలా? ప్రొవిజన్స్ ఎంత ఉంది మీకే తెలుసు. మనం ఉండే ప్రొవిజన్సే మనకి 200 300 అవుతుంది ఇంట్లోనే. అప్పుడు అన్ని మంది పిల్లలు వండుతున్నాం. మేము ఎక్కడి నుంచి డబ్బులు తేవాలి సార్? షాప్లో తీసి తీసి ఇక్కడ మాకు బిల్లు కూడా ప్రొవిజన్స్ ఎక్కువైపోతుంది. ఈరోజు మేము 300 పెట్టాం, అయినా మాకు వచ్చేది ఎంత? 250. ఎంత మాకే కదా లాస్ట్ సార్. మీరు అట్లీస్ట్ బిల్ అయినా ప్రొసీడ్ చేయండి. శాలరీ సరి ఓకే అనుకోండి, మేము పెట్టే బిల్ ఇస్తే మాకు అదన అవుతుంది కదా సార్.
అది ఇప్పుడు మనం చేయగలిగింది ఏంటంటే, ఈ ప్రొసీజర్లో బిల్లు మనం DO గారికి పైకి పంపిస్తాం. పైకి పంపించిన తర్వాత అదేమ్మా అక్కడ వరకే ఇక్కడ చేయగలిగిన పని.
లాస్ట్ టైం కూడా ఇదే సార్ ఆన్సర్. సరే బిల్ పెండింగ్ కూడా ఉంటాయి కదా సార్ మాకు లాస్ట్ ఇయర్ కూడా.
ఏదే నిజమే, మీ అరియర్స్ పెండింగ్ అంతా ఏంటంటే మనం బిల్లు పెట్టేంత వరకే మన పరిధిలో ఉండే పని. ఆ పని వరకు మనం చేస్తాం.
తర్వాత ఇప్పుడు ఆ పెండింగ్ ఏని
చేసిన తర్వాత పైకి పంపిస్తే మనకు బడ్జెట్ వచ్చిన తర్వాత DO గారు మళ్ళీ వాటిని మీకు చేస్తారు. ఈ బడ్జెట్ రావడం అనే దాంట్లో మీ బాధ మా బాధ వినేవాళ్ళు లేరు.
ఓకే సార్.
కొంచెం ప్రొసీజర్లో అసలు వాళ్ళకి తెలియదే
వినేవాళ్ళు లేకపోతే ఎలా
ఆహా ఓకే
ఉంది
చేయాలి సార్? ఇప్పుడు మేము
సార్, మీరు చెప్పిన
కాదమ్మా.
పేరెంట్స్ మీటింగ్లు, యోగా డేలు అని మీరేమో
అంటే మీరు చెప్పినట్టు, మీరు అన్నట్టు
మీరే కదా మేము పెడుతున్నారు.
బడ్జెట్ చెప్తున్నారు. ఇక్కడ మేము పెట్టిన వాళ్ళం ఏమైపోవాలి?
పేరెంట్స్ డే అయిపోతుంది, యోగా డే.
కాదు కాదు, నేను చెప్పేది అది కాదు. వచ్చేదాకా కాస్త ఓపిక పట్టడం తప్ప.
1 year 2 year అయితే పర్వాలేదు, ఎన్ని ఇయర్ ఓపిక పడతాము?
ఓపిక పట్టండి అంటే ఏదో ఒక నెల రోజుకొక కూర, రోజుకొక ఐటమ్ వేయాలి సార్.
1 ఇయర్ 2 ఇయర్ అయితే ఓకే సార్. ఇది పాసిబుల్ కాదు.
ఎవరు ఇస్తారు?
ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు యోగా డేకి భోజనం పెట్టా, క్రీడా దినోత్సవానికి భోజనం పెట్టా, పేరెంట్స్ మీటింగ్ భోజనం
పేరెంట్స్ రోజుకొక ఐటమ్ చేయాలి మేము. ఎవరు ఇస్తారు మాకు అప్పు?
మీరు పేరెంట్స్ మీటింగ్ అన్నారు,
పెట్టా, మీరు గవర్నమెంట్ ఒక ప్రోగ్రామ్ పెట్టి దానికి భోజనాలు పెడుతున్నామే, అవి పిల్లలు అదనంగా ఇస్తామంటారు,
అంటే మాకు పెట్టేదే మేము ముందు భారంగా ఉంటే మళ్ళీ అధిక భారం మా మీద వేస్తా ఉన్నారు.
బిల్ ఎక్కడ సార్?
ఆ ఊసే లేకపోయా అసలు.
అసలు వేయటం లేదు సార్. మా స్కూల్లో
దానికి నువ్వు మొన్న లంచ్ చెప్తే నేను పోయినా యజమాని గారికి, నీకు ఆల్రెడీ ఒక బిల్లు పడుతుంది, అంతకుముందు పెట్టింది ఏదే అంతకుముందు ఏదే అమౌంట్ వచ్చింది నీకు.
ఏది సార్ ఇది? ఎంత వచ్చింది?
అదే
ఏది?
మధ్యాహ్న భోజన పథకంలో పనిచేసే కార్మికులకి దీర్ఘకాలికంగా చాలా సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు మీరు రావడానికి కారణం ఏంటంటే జూలై ఆగస్టు నెలకు సంబంధించి వీళ్ళ వేతనాలు బిల్లులు చెల్లి వచ్చేసినట్లుగా వీళ్ళకి ఫోన్లో మెసేజ్లు వచ్చినాయి. బ్యాంక్కి వెళ్ళి పరిశీలిస్తే డబ్బులు పడలేదు. దాని మీద ఎంఈఓ గారిని కలవడం జరిగింది. అదే జిల్లాలో డిఈఓ గారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళు మేము మెసేజ్ పైకి కమిషనర్ ఆఫీస్కి పంపిస్తున్నాము, ఇంకా రాలేదని చెప్తున్నారు. మరి మాకు మెసేజ్లు వచ్చినాయి కదా అనేది వీళ్ళ ఆందోళన. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి అడిగాము. వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని ఎంఈఓ గారిని కోరడం జరిగింది. ఇది కాకుండా ప్రతి నెల వీళ్ళు పిల్లలకు పెట్టే బియ్యాన్ని సివిల్ సప్లైస్ వాళ్ళు ఆ క్లస్టర్ ప్లాంట్లో దించేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆడ నుంచి స్కూళ్ళకి వీళ్ళు సొంత ఖర్చులతోటి తీసుకెళ్ళాల్సి వస్తుంది. ప్రతి నెల వీళ్ళకి అదనపు భారంగా దాదాపు 200 రూపాయలు ట్రాన్స్పోర్ట్ బిల్లు పడుతూ ఉంది. అందువల్ల బియ్యాన్ని స్కూళ్ళకే సరఫరా చేయాలనేది మా సైడ్ నుంచి వచ్చిన డిమాండ్. ఇది కాకుండా ప్రతి నెల తప్పనిసరిగా వేతనాలు బిల్లు 5వ తారీఖు లోపలే జమ చేయాలనేది. దీంతోపాటుగా ఇప్పుడు వీళ్ళకి 3,000 రూపాయలు, వీళ్ళకి ఆయాలకు వచ్చి 6,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఈ శాలరీ చాలడం లేదు. సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం 26,000 రూపాయల వరకు వీళ్ళకి వేతనాలు ఇవ్వాలని కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. కానీ ప్రభుత్వం మటుకు ఆ చర్యలు జరిగి వెంటనే ప్రభుత్వం వీళ్ళకి 26,000 రూపాయలు ఇవ్వాలనేది మా డిమాండ్. దీంతోపాటుగా ఈ గ్యాస్ స్కూళ్ళల్లో వంట గ్యాస్ కూడా ప్రభుత్వమే సరఫరా చేయాలనేది ఈ ప్రధాన డిమాండ్ తోటి ఎంఏఓ గారికి ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది.